Hi everyone, welcome back to my channel Uma Vantillu. ఈరోజు ఉమా వంటింట్లో మనం ఎప్పుడూ మాట్లాడుకునే వంటల గురించి కాకుండా సంక్రాంతి షాపింగ్ ముచ్చట్లు అయితే మాట్లాడుకుందాము. మా షాపింగ్ అయిపోయి అయితే అయిపోయింది. సంక్రాంతి అంటేనే మెయిన్గా గుర్తొచ్చేది బట్టలు, అంటే షాపింగ్, అలాగే పిండి వంటలు, అలాగే ఇల్లు క్లీనింగ్లని, ఇంకా క్యాంపులు, అమ్మగారింటికి వెళ్ళేవని, ఇవే కదా గుర్తొస్తాయి అందరికీ కూడా. మాకు కూడా అంతే. సంక్రాంతి పనులు అయితే అయిపోయినాయి, ఇంకో కొంచెం లాస్ట్ ఉన్నాయి, చేస్తున్నాం. ఇంకా షాపింగ్ అయితే చేసాము. సడన్గా అయితే మొన్న లాస్ట్ టూ డేస్ అయింది వెళ్ళి, ఆఫ్టర్నూన్ టూకి వెళ్తే ఫైవ్ ఎయిట్ అయింది వచ్చేటప్పటికి. పిల్లలకి మాత్రమే తీసాం, మేమైతే తీసుకోలేదు. నాకైతే ఉంది ఒక డ్రెస్సు, పిల్లలకి తీసాను. మా హస్బెండ్ ఇంకా తీసుకోవాల్సి ఉంది. మనం తీసుకున్నా తీసుకోకపోయినా పిల్లల గురించి అయితే మెయిన్ ఆలోచిస్తారు కదా ప్రతి పేరెంట్స్. మేము కూడా అంతే, ఫస్ట్ అయితే పిల్లలకే తీసాము. మా ఆయనేమో నాకంటే షాపింగ్కి వెళ్దామంటే ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలియదు, కానీ పిల్లలకి షాపింగ్ వెళ్ళాలంటే ముందే ఉంటారు. సో పిల్లల షాపింగ్ అయితే అయిపోయింది. అనకాపల్లి వెళ్ళాము విశాల్ మార్ట్కి. క్లాత్స్ అయితే చాలా బాగున్నాయి. చిన్న పాపకి ఒక నాలుగు జతలు, పెద్ద పాపకి ఒక నాలుగు జతలు తీసాము. బిల్ అయితే అయ్యింది ఒక త్రీ కే టూ ఫైవ్ అలా అయ్యింది అంతే. అలాగే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అమ్మ వాళ్ళు ఫెస్టివల్ చేసుకుంటారు. మేమైతే ఎప్పుడు నాకు పెళ్ళైనప్పటి నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లోనే. నేను ఇక్కడ సంక్రాంతి చేసేది మా ఇంట్లో చేసేది ఏమి ఉండదు, ఎప్పుడు చేయలేదు నేను. పెద్దవాళ్ళకి బట్టలు పెట్టేది ఏది మా ఇంట్లో లేదనమాట. నాకు ఫస్ట్ నుంచి అంటే మా అత్తయ్య వాళ్ళు క్రిస్టియన్స్, అందుకు వాళ్ళు బట్టలు పెట్టుకునేది ఏది నాకు అంత అది అది ఆచారం వస్తేనే కదా, ఫ్యామిలీ సైడ్ నుంచి వస్తేనే కదా, నాకు అలా లేదనమాట. సో నేను ఎప్పుడూ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము భోగి రోజు. సో ఇప్పుడు కూడా అంతే, భోగి రోజు వెళ్తామన్నమాట. చూడాలి ఎలా ఉంటుందో ఈ ఇయర్. ఈ ఇయర్ మాత్రం మా ఇద్దరు పిల్లలతో ఫస్ట్ టైం అనమాట. చిన్న పాప పుట్టాక చిన్న పాప పుట్టాక ఇది రెండో సంక్రాంతి అనమాట. ఫస్ట్ సంక్రాంతికి చిన్న పాపకి ఆరు నెలలు అనమాట. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా, ఇప్పుడు కొంచెం నడుస్తుంది కదా. చూడాలి ఇద్దరు పిల్లలతో సంక్రాంతి ఎలా నడుస్తుంది అనేది. నేను ప్రతిదీ వీడియోస్ పెడతాను. అలాగే పిండి వంటలు కదా మెయిన్, సంక్రాంతి అంటే గుర్తొచ్చేది ప్రతి ఒక్కరికి మెయిన్ పిండి వంటలు కదా. సో మేము కూడా చేయాలి. ఏం చేస్తామో ఏంటనేది వీడియోస్ పెడతాను మీకు వంటలు. అలాగే నా ఛానల్ పెట్టాక కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఫస్ట్ టైము. పెట్టినప్పటి నుంచి వెళ్ళలేదు. ఊర్లోనే అయినా సరే అదేంటో బయట ఊరు అయితేనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అలా ఇలా ఉంటుంది. ఊర్లో చేసుకుంటే మాత్రం ఇలాగే ఉంటుంది. మా అమ్మ వాళ్ళది హస్బెండ్ వాళ్ళది ఒక్కటే ఊరు అనమాట. సో మా అమ్మకు కూడా ఖాళీ ఉండదు, ఇంటి దగ్గర ఉండదు. సో అందుకోసమని నేను అస్తమానం వెళ్ళను అనమాట. సో పండగ టైంలోనే వెళ్ళాల్సి ఉంటుంది. బయట ఊర్లో ఉన్న వాళ్ళకైతే పండగ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే పండగకంటూ స్పెషల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనే ఆలోచన కానీ, ఆ బట్టలు సర్దుకొని వెళ్ళేది కానీ, పిల్లలతో మళ్ళీ పండగ అక్కడ సెలబ్రేషన్ కానీ వాళ్ళు కూడా బాగా చూస్తారనమాట. మా అమ్మాయి ఎక్కడో ఉంటుంది, అప్పుడు అస్తమాను రాదు, ఎప్పుడో వస్తుంది అని లెక్కలోనే బాగా చూడడం, ఆ కేరింగ్ బాగుంటుంది అని అనుకుంటున్నాను. చాలా దాంట్లో చూశాను అనమాట. ఊర్లో ఉంటే అంత అంత కేరింగ్, అంత ఎఫెక్షన్ ఉండదు అని అనిపిస్తుంది. నేను నేను ఫేస్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను. దూరంగా ఉంటేనే ఏ బంధుత్వాలైనా ఏదైనా బాగుంటుంది అనమాట. అమ్మ ఎంత అమ్మ అయినా సరే, ఎంత తల్లి కూతురులైనా, ఎంత ఎంత అయినా సరే, ఏ రిలేషన్లో అయినా దూరంగా ఉంటేనే రిలేషన్షిప్ అనేది చాలా బాగుంటుంది. ఏ ఊర్లో ఉంటే పెద్ద ఏం ఉండదు, అంత ఎఫెక్షన్ ఉండదు అనమాట. ఏమో నా విషయంలో అయితే ఇలాగే జరుగుతుంది, మళ్ళీ అందరూ అలా ఉండరు కదా అని మీరు అనుకోవద్దు. అంటే మా రిలేషన్షిప్ ఇప్పుడు బాగాలేదని కాదు, అంటే బయట ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే ఊర్లో ఉన్న వాళ్ళది తక్కువే అని నేను చెప్తున్నాను. ఏ విషయంలో అయినా ఇలాగే ఉంటుంది. అంటే ఎప్పుడు పండగ టైంలో మస్ట్ అండ్ షుడ్గా వెళ్ళాలి అని తప్పితే నార్మల్ డేస్లో వెళ్ళడానికి పెద్ద రీజన్స్ ఏమి ఉండవు. దట్టు మా అమ్మ కూడా ఖాళీగా ఉండదు, ఇంటి దగ్గర ఉండదు అన్నమాట. సో అందుకోసమని తక్కువే. ఎక్కడున్నా ఎలా ఉన్నా అస్తమానం వెళ్ళినా అప్పుడెప్పుడు వెళ్ళినా తల్లి ప్రేమ తల్లిదే, తల్లి స్థానం అనేది తల్లిదే కదా. సో ఇదంతా పక్కన పెడితే ఇక్కడ లైట్ కలర్ డ్రెస్ కనిపిస్తుంది కదా, అది అయితే నాదే, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఈ పండగ అయితే తీసుకోలేదు నేను, తీసుకొని కూడా ఒక వన్ మంత్ పైనే అవుతుంది. చాలా నచ్చి తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూపిస్తున్న చీరలు కూడా ఇప్పుడు ఈ పండగ కోసం తీసుకున్నవి కాదు, లాస్ట్ ఇది పెట్టుడు చీర ఇది ఒకటిని, ఇంకొకటి అయితే వరలక్ష్మి వ్రతం రోజు తీసుకున్నాను. మూలకు పెడతారు కదా అమ్మవారికి, అప్పుడు తీసుకున్నాను. ఇంకా స్టిచ్చింగ్ చేయలేదు. స్టిచ్చింగ్ అయితే నా చేతిలో పనే, నేనే చేసుకుంటాను ఎప్పుడు కూడా. సో అందుకోసం నాకు పెద్ద ప్రాబ్లం అనిపించదు, ఎప్పుడు తీసుకున్నా ఎలా తీసుకున్నా నేనే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి అప్పుడప్పుడు తీసుకొని పక్కన పెట్టుకుంటాను, ఈ సందర్భానికి తగ్గట్టు కట్టుకుంటాను అనమాట. ఆ షాపింగ్ అయితే ఇంతటితో అయిపోయింది. ఇంటి పనులు అయితే కొన్ని ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి. అలాగే అందరికీ సంక్రాంతి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ ఫెస్టివల్ బాగా జరుపుకోవాలని, అలాగే బోల్డన్ని మెమరీస్ క్యాప్చర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా హ్యాపీగా పొంగల్ అయితే సెలబ్రేట్ చేసుకోండి. మేము కూడా అలాగే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం. మా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇది సెకండ్ టైం వచ్చింది. నేను కూడా చాలా హ్యాపీగా వెయిట్ చేస్తున్నాను సంక్రాంతి కోసం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కొంచెం అయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం.